శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మన్వంతర కథాశ్రవణ ఫలితం. క్రోష్టుకి వినుము. 14 మన్వంతరాల యొక్క మనుగడ గురించి నీకు తెలియజేసి తిని. వాని యొక్క కథాశ్రవణ ఫలితం ఎటువంటిదో చెబుతాను వినుము. స్వయంభూ మన్వంతర కథను వినుట వల్ల ధర్మమందు బుద్ధి కలుగును. స్వారోచిష మన్వంతర కథ వినుట వల్ల కోరికలు నెరవేరును. రైవత మన్వంతర కథ వినుట చేత స్త్రీ లాభం కలుగును. చాక్షుష మన్వంతర కథ వినుట వల్ల ఆరోగ్య లాభం కలుగును. వైవస్వత మన్వంతర కథ వినుట వల్ల బలం అభివృద్ధి కలుగును. సూర్యసావర్ణి కథ వినుట వల్ల పుత్రులు మనుమలు కలుగుదురు. దక్షసావర్ణి మన్వంతర కథ వినుట వల్ల ఉత్తమ జాతిలో పుట్టుదురు. బ్రహ్మసావర్ణి మన్వంతర కథను విన్నంతనే శుభములు కలుగును. ధర్మసావర్ణి మన్వంతర కథను విన్నంతనే అన్ని రకాలైన వంటి శుభములు కలుగును. రుద్రసావర్ణి మంత్రకథ వినుట వల్ల జయం కలుగును. రౌచ మన్వంతర కథాశ్రవణం వల్ల శత్రువుల యొక్క శక్తి అంతరించిపోతుంది. భౌత్య మన్వంతర కథాశ్రవణం వల్ల దేవతల యొక్క దయ మనకు కలుగును. సుగుణవంతులైన సంతానం కూడా లభించును. ఈ 14 మన్వంతరాలు జరుగు వరకు స్వర్గ సుఖాలు అనుభవించగలరని మార్కండేయ మహాముని క్రోష్టుకి వివరించి చెప్పినాడు. దక్ష ప్రజాపతి సృష్టి క్రమవంశం గురించి వివరణ క్రోష్టికి చెప్పెదన వినుము. రాచకులమందు పుట్టినటువంటి ఉత్తమ క్షత్రియుని యొక్క చరిత్రం విన్నంతనే ఇహపరలోకముల యందు సుఖం అనుభవిస్తారు. మనవు, ఇక్ష్వాకు, దిలీపుడు, అనరణ్యుడు, భగీరథుడు మొదలగు వారి యొక్క చరిత్రంలో విన్నంతనే పాపములన్నీ పోవును. అట్టివారు పరమ పవిత్రులై అనేకములైన యాగములు చేసి వేదమును వేదాంగములను చదివిరి. కాబట్టి వీరి యొక్క కథలు వినుట పాపనాశనానికి కారణాలు. పూర్వం బ్రహ్మదేవుడు సృష్టి చేయదలిచిన వెంటనే ఆయన యొక్క కుడి బొటనవేలు నుంచి దక్ష ప్రజాపతి పుట్టినాడు. ఎడమ బొటనవేలి వలన అతనికి భార్యను సృష్టించినాడు. దక్ష ప్రజాపతి వల్ల దితి అనే కన్య పుట్టెను. అదితికి కశ్యపునికి సూర్యుడు పుట్టినాడని చెప్పగా క్రోష్టుకి మార్కండేయ మహామునిని చూసి సూర్యుని యొక్క జన్మాది ప్రకారం గురించి వివరించమని చెప్పినమని అడగగా మార్కండేయుడు ఆ మాటలు విని సంతోషించి క్రోష్టికితో ఇట్లా చెప్పెను. సూర్యుని చరిత్ర. బ్రహ్మ పరమ విద్యగా శాశ్వత తేజస్సు, కైవల్యమంటే మోహము, జ్ఞానం ప్రకామంగా, సంవిత్తు బోధకంగా, గతి స్మృతి అనురూపాల్లో ప్రకాశించుచుండును. మొదట అంతా కూడా చీకటిమయమై కాంతి ఏమాత్రం లేకుండా ఉండును. అప్పుడు ఒక పెద్ద గుడ్డు ఆకారం పుట్టును. ఆ గుడ్డు బ్రహ్మ బద్దలు కొట్టుకుని వచ్చును. అతని ముఖం నుండి ఓం అనే నాదం పుట్టును. ఆ ఓంకార నాదం వలన భూ భువ సువర్లోకములు పుట్టును. వీటిని అవ్యాహృతిత్రయం అంటారు. సూర్యదేవుడు స్వల్పరూపం ఈ ఓంకారం వలన పుట్టును. అందువల్ల మహహ అనడి స్థూల వ్యాహృతి పుట్టును.
అందుండి స్థూలతరమైన జనహ అనే వ్యాహృతి పుట్టును. అందువల్ల తపము, సత్యము అనే వ్యాహృతులు పుట్టును. ఈ 7 వ్యాహృతులు సూర్యదేవుని యొక్క రూపములుగా బయలుదేరినవి. ఆ ఓంకార తేజస్సుతో కూడిన బ్రహ్మంగా తలచవలెను. ఆ ప్రకారంగా బద్దలైన గుడ్డు నుండి పుట్టి వ్యక్తం కాని రూపం కల బ్రహ్మదేవుని యొక్క పూర్వముఖం నుండి ఋగ్వేదం పుట్టింది. దక్షిణ ముఖం నుండి యజుర్వేదం పుట్టింది. పడమర ముఖం నుండి సామవేదం ఛందస్సు పుట్టెను. పడమర ముఖం నుండి సామవేదం ఛందస్సు పుట్టెను. ఉత్తర ముఖం నుండి అభిచార ప్రయోగం ఉపసంహారం కలిగి నల్లని కాంతి చేత ప్రకాశించు అధర్వణ వేదం పుట్టెను. ఈ రీతిగా 4 విధాలుగా అనేక విధాలైన శాఖలు కలిగి ఓంకార నాద మహిమను ప్రకాశించుచుండును. అందులో ఋగ్యజు సామవేదాల రూపాలతో సూర్యుడు కాలక్రమానుగతిని ప్రాతకాలం, మధ్యాహ్నం, సాయంకాలం ప్రకాశమానమగుచుండును. అదే ఋగ్వేద రూపంతో బ్రహ్మయే జగత్తును సృష్టించును. యజుర్వేద రూపంతో విష్ణు ప్రభావం వల్ల ప్రజలను పాలించును. సామవేద రూపంతో శంకరుడై ప్రళయాన్ని కలిగించును. ఆ పురుషోత్తముడు 4 వేదముల యొక్క రూపములు కలిగి 3 గుణముల యొక్క లక్షణాలు కలిగి త్రిమూర్తుల యొక్క ఆకారం పొంది ప్రకాశించును. కమలాసనుడైన బ్రహ్మదేవుడు ఆ పురుషోత్తముని యొక్క తేజస్సు నుండి బహిర్గతమై వేడిమి వల్ల జలాలను హరించి తాను గావించే ప్రపంచ సృష్టికి భంగం కలుగుట చూసి మిక్కలి విచారించి ప్రకాశవంతుడైన పరమేశ్వరుని అనేక రీతులుగా పూజించిన అతడు దయ కలిగి ఆ తేజస్సును లయించెను. అందువల్ల బ్రహ్మ మొదలు చెప్పిన రీతిగా సమస్త చరాచర భూతజాలమంతటినీ సృష్టించెను. అంతటా బ్రహ్మ యొక్క పుత్రుడైన మరీచి అను వానికి కశ్యపుడు పుట్టినాడు. కశ్యపుని భార్యలో దక్షిణ కుమార్తెలకు అదితికి ఇంద్రుడు మొదలగు దేవతలు కలిగినారు. దితి అను భార్యకు రాక్షసులు కలిగినారు. వినత అనే ఆమెకు గరుడు, అనూరుడు కలిగిరి. స్వష్టకు యక్షులు రాక్షసులు పుట్టినారు. కద్రువకు పాములు పుట్టినవి. మునికి గంధర్వులు కలిగిరి. అరిష్టకు అప్సరసలు, మాతంగికి ఐరావతం మొదలైనవి. తామ్ర ఇలా మొదలగు వారికి పక్షులు, వృక్షములు పుట్టినవి. వారిలో అదితికి పుట్టిన దేవతలు త్రిలోకాలకు అధికారులైనారు. ఆ దేవతలే యాగముల నుండి హవిర్భాగాలు అందుకునేవారైనారు. అందువల్ల దితి కుమారులు అసూయతో కూడి దేవతల యొక్క సంపదను చూసి సహించలేక అనేక విధాలుగా ఆ దేవతలతో యుద్ధం చేసిరి. అందుకు దేవతలను అవమానించి వారి యొక్క రాజ్యం తీసుకుని త్రిలోకాలను పాలించిరి. అదితి అందుకు చాలా విచారించి గొప్పదైన తేజస్సు గల పరమేశ్వరుని గురించి తపస్సు చేసెను. ఆ పరమపురుషుడు ప్రత్యక్షమైనంతనే వారిని ప్రార్థించి తన కుమారులను తన సవితి కుమారుల వలన ఓడిపోవుటను గురించి తెలియజేసినది. అప్పుడు పరమేశ్వరుడు, తరుణి, నీవు కష్టపడకుము, నా అంశ వలన నేను నీ గర్భమందు కుమారుడనై పుట్టుదును, నీ కోరికలు తీర్చగలనని చెప్పినాడు. మరియు ఆ పరమపురుషుడు మాయమైనాడు. ఆ పరమేశ్వరుడు సుషుమ్నా కిరణ రూపంతో ఆ అదితి గర్భమందు ప్రవేశించాడు. ఆమె ఆ అఖండమైన తేజస్సు వల్ల ప్రకాశించుచు కృభ్ర చాంద్రాయణాది వ్రతాలు చేయుచుండెను. అంతట కశ్యప మహాముని భార్య దగ్గరకు వచ్చి, తన్వి, నీవెందుకు ఈ విధంగా వ్రతాలు చేసి నీ శరీరం కృషింపచేసుకొనుచున్నావు అని అడగగా, అంతటా అదితి కోపించి భర్తను చూసి, అయ్యా, నీవు నన్నెందుకు బాధిస్తావు? నా గర్భమునందున్నటువంటి శిశువు తన యొక్క సహింపరాని తేజస్సు చేత శత్రువులందరినీ సంహరించగల శక్తిమంతుడు కాగలడని చెప్పి తన గర్భం వదలను. అంతటా కశ్యపుడు ఆ శిశువు యొక్క తేజస్సుకు నిలవలేక ఆ బాలుని అనేక విధాలుగా స్తోత్రం చేసినాడు. ఆకాశవాణి శిశువు గర్భమందు అణిగి ఉండకూడదని పలికెను. ఇతడు సూర్యదేవుడగును. సూర్యుని యొక్క అధికారమును కలిగి దేవతలను పాలించి రాక్షసుల యొక్క గర్భమును మదమును అణచును అని దేవతలు సంతసించినారు. దానవులు కష్టపడిరి. దేవతలు సైన్యంతో దానవులను ఎదిరించిరి. సూర్యదేవుడు ఆ యుద్ధమందు ఆ దానవుల యొక్క గర్వమును అణచివేసినాడు. దేవతలు సూర్యుని పూజించి తమ అధికారం పొందినారు. అందువల్ల సూర్యుడు కశ్యప మహామునికి కుమారుడై జన్మించెను. రాక్షసులను చంపెను. విశ్వకర్మ కుమార్తె అయిన సంజ్ఞాదేవిని సూర్యుడు పెండ్లి ఆడినాడు. వైవస్వత మనువు యముడు కుమారులుగా పుట్టిరి. యమున కూతురైనది. ఛాయయందు శనైశ్చరుడు తపతి అనువారు పొందినారు. ఓం శాంతి శాంతి శాంతి.